ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకైతే వచ్చాను. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఇల్లందు మున్సిపల్ కార్యాలయం వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొందన్నమాట. ఇల్లందు మున్సిపల్ కార్యాలయం దగ్గర మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోనే. ఇల్లందు మున్సిపల్ కార్యాలయం ముందు ఉద్రిక్త కొనసాగుతుంది. మూడో వార్డు కౌన్సిలర్ కొక్కు నాగేశ్వరరావును ఎమ్మెల్యే కోరం కనకయ్య ఆయన అనుచరులు కిడ్నాప్ చేశారని మున్సిపల్ కార్యాలయం ముందు నాగేశ్వరరావు భార్య, కూతురు ఆందోళన చేస్తున్నారు. బలవంతంగా తన భర్తను కాంగ్రెస్ వాళ్ళు తీసుకెళ్లారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇల్లందులో నేడు జరగనున్న అవిశ్వాసానికి ముందు ఆ వ్యవహారంపై బీఆర్ఎస్, కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన తెలపడంతో మున్సిపల్ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం నెలకొంది. దీంతో అక్కడ 144 సెక్షన్ కూడా విధించారు. పోలీసులు సరైన భద్రత కల్పించకపోవడం వల్ల తమ భర్తను కాంగ్రెస్ వాళ్ళు బలవంతంగా కారులో ఎక్కించుకొని తీసుకెళ్లారని నాగేశ్వరరావు భార్య ఆరోపించారనమాట. ఇల్లందు మున్సిపల్కి సంబంధించి మొత్తం 24 మంది కౌన్సిలర్లు, 19 మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లు, ముగ్గురేమో ఇండిపెండెంట్లు, ఒకరేమో సిపిఐ, ఒకటి న్యూ డెమోక్రటిక్ చెందిన కౌన్సిలర్లు అయితే ఉన్నారు. అవిశ్వాసం నెగ్గాలంటే బీఆర్ఎస్ పార్టీకి 17 మంది కౌన్సిలర్లు అయితే అవసరం అనమాట. సో ఈ నేపథ్యంలో ఆయన అయితే తీసుకెళ్ళిపోవాలని చెప్పేసి ఈవిడైతే అంటుంది. సో ఈ విధంగా అయితే అప్డేట్ వచ్చింది మనకి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.